ఐక్యత వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత జిందాబాద్. పెంచాలి అరవై రెండు సంవత్సరాలకు, వయోపరిమితి పెంచాలి అరవై రెండు సంవత్సరాలకు అమలు చేయాలి వేతన సవరణను అమలు చేయాలి వేతన సవరణను అమలు చేయాలి వేతన చట్ట ప్రకారం చెల్లించాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
గ్రాట్యుటీ చట్ట ప్రకారం అమలు చేయాలి వేతన సవరణను అమలు చేయాలి వేతన సవరణను
చెల్లించాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. పెంచాలి వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలకి. పెంచాలి వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలకి. We want justice. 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 న్యాయమైనవి మా కోరికలు, న్యాయమైనవి మా కోరికలు, న్యాయమైనవి మా కోరికలు, న్యాయమైనవి మా కోరికలు. We want justice. We want justice. We want justice. రాష్ట్రంలోని రెండు వేల యాభై ఒకటి సహకార సంఘ ఉద్యోగస్తులు గత మూడు నెలల నుంచి మా సమస్యల మీద పలు రకాలుగా నిరసన తెలియజేశాం. కానీ ప్రభుత్వం చర్చలకు రానందువలన మేము తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మె నిరవధిక సమ్మెలోకి దిగాము. ప్రభుత్వం చాలా ఉదాసీన వైఖరితో ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులతో మాదిరిగా మాకు అరవై రెండు సంవత్సరాలు పెంచుతా గవర్నమెంట్ నిర్ణయించింది. కాకపోతే ఆ- ఆ నిర్ణయాన్ని అమలు చేయట్లేదు. అలాగే చట్ట ప్రకారం మాకు గ్రాట్యుటీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. గ్రామీణ స్థాయిలో రైతుకి విత్తనం దగ్గర నుంచి ఎరువులు, తర్వాత ఆర్థికంగా రుణాలు ఇచ్చి మేము గ్రామీణ ప్రాంతాల్లో సన్న చిన్నకారు రైతుల్ని మేము ఆదుకుంటాం. కానీ ఆ రైతులకు ఇబ్బంది కలిగినా సరే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. మా సమస్యలు వెంటనే పరిష్కరించి రైతులకి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం చూడాలని, అదే మా సమస్యని వెంటనే చర్యలు తీసుకుని నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు సేవలు అందించేటి సహకార సంఘాల ఉద్యోగుల జీవన విధానం పట్ల ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తున్నాయి. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి మాకు ఒక జీవో విడుదల చేసినప్పటికీ అది కార్యాచరణ అమలుకు నోచుకోవటం లేదు. మరి ఈ రోజున చట్ట ప్రకారం గ్రాట్యుటీ మరి సంవత్సరానికి ఒక సంవత్సరం సర్వీస్ చేసిన పదిహేను రోజులు చెల్లించవలసి ఉంది. అలా ఎన్ని సంవత్సరాలు చేస్తే అన్ని అన్ని పదిహేను రోజుల స- ప్రకారం శాలరీ చెల్లించాల్సి ఉంది. అది కాకుండా మాకు ఏంటంటే మీకు ఎంత సర్వీస్ చేసినా మీకు రెండు లక్షలే మినిమం అని చెప్పి చాలా దారుణమైన, చాలా అతి దారుణమైన ఉత్తర్వులు ఈ సహకార శాఖ కమిషనర్ జారీ చేశారు. రెండు లక్షలు అంటే మేము నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసి రెండు లక్షల గ్రాడ్యుటీతో మా జీవితాన్ని ఎలా పోషించుకుంటాం? మా చ- జీవిత చరమాంకం మాకు ఎలా నడుస్తుంది? మీకు అధికారులు, రాజకీయ నాయకులు అందరూ ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మా సహకార సంఘాల ఉద్యోగులకు న్యాయం చేయాలి. మేము ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత.
ఈ సమ్మెకి దిగాం. ఇంకా తప్పని పరిస్థితి పరిస్థితుల్లో ఇప్పుడు గ్రాడ్యుటీ అనేది ప్రభుత్వానికి బర్డెన్ కాదు. గ్రాడ్యుటీ అనేది సహకార సంఘాలు వాళ్ళు చేసిన సర్వీస్కి ఆల్రెడీ గ్రాడ్యుటీ ఫండ్ ఉంటుంది, అందులో చెల్లింతారు. అయినా ఈ ప్రభుత్వానికి ఏ విధమైన బర్డెన్ లే లేనప్పటికీ ఈ గ్రాడ్యుటీ చెల్లింపు అనేది రెండు లక్షలు విధించడం చాలా దారుణమైన విషయం. అదే కాకుండా మరి ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి చేశారు. మరి మా గ్రామీణ ప్రాంతాల్లో మేము సేవలు అందిస్తున్నాం. మాకు అరవై రెండు సంవత్సరాలు చేసిన మా సహకార సంఘాలు మాకు జీతం చెల్లించగల కెపాసిటీలో ఉన్నాయి. కాబట్టి ఇది ప్రభుత్వానికి ఏ విధమైన బర్డెన్ లేదు, మాకు ప్రభుత్వం ఏ విధమైన డబ్బు ఇవ్వనవసరం లేదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా మాకు కూడా అరవై రెండు సంవత్సరాలకి వయోపరిమితిని పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.